అద్వైత సిద్ధికారులు మొదటి శ్లోకంలోనే చెబుతారు, మాయాకల్పిత మాతృతాముఖ మృషా ద్వైత ప్రపంచ ఆశ్రయ. మాయాకల్పితమైనటువంటి మృషా ద్వైత ప్రపంచం. మృషా అనే దానికి మిథ్యా, అబద్ధం అనర్థం, మిథ్యాభూతము. మాయచేత కల్పింపబడిన అసత్యమైన కల్పితమైన మృష ద్వైత ప్రపంచమునకు ఆశ్రయమైనది ఎవరు? పరమాత్మ. మాయాకల్పిత మాతృతాముఖ మృషా ద్వైత ప్రపంచాశ్రయ. మరి ఆయన స్వరూపం ఏమిటి అని సత్యజ్ఞాన సుఖాత్మక. సత్యము జ్ఞానము సుఖము ఆయన స్వరూపం. అది ఎలా తెలుస్తుంది మనకి? శృతి శిఖోత్థ అఖండ ధీగోచర. శృతి శిఖలు అంటే ఉపనిషత్తులు, వాటి చేత కలిగినటువంటి అఖండ ధీ అంటే ఆత్మసాక్షాత్కారం, దానిలో తెలియబడుతుంది. సత్యజ్ఞాన సుఖాత్మక శృతిశిఖోత్థ అఖండ ధీగోచర మాయ మిథ్యాబంధ విధూననేన పరమానందైకతానాత్మకం మోక్షం ప్రాప్తైవ. మిథ్య అయినటువంటి బంధాన్ని పోగొట్టి, అంటే సంసార బంధం మిథ్య, జగత్తు మిథ్య కనుక దానితో ఏర్పడిన బంధం మిథ్య. ఆ మిథ్యని పోగొట్టి, మిథ్యాబంధాన్ని పోగొట్టి పరమానంద స్వరూపమైనటువంటి మోక్షాన్ని పొందినట్టుగా ఉన్నాడు మహావిష్ణువు. ఆయనకి నమస్కారం చేస్తాను అంటారు మధుసూదన సరస్వతి స్వాముల వారు అద్వైత సిద్ధిలో. ఇదే పద్ధతి ఇక్కడ శంకరాచార్యుల వారు చెప్పినా అక్కడ మధుసూదన సరస్వతులు చెప్పినా సిద్ధాంతం ఒకటి. ఉపనిషత్తు చెబుతోంది, యత్రత్వస్య సర్వం ఆత్మైవ భావు అభూత్ తత్ కేన కం పశ్యేత్ కేన కం జిఘ్రేత్. ఎవరు ఎవరితో చూస్తారు, దేన్ని చూస్తావు, దేనితో చూస్తావు, చూసేవాడెవరు, చూడబడేది ఏది, ఏం లేదు కదా, అంతా ఒకటే కదా, అంతా ఆత్మే అయితే అనేటువంటి భావం. అది తెలుస్తుందా అంటే ఇప్పుడు తెలియదు, ఆ జ్ఞానం కలిగిన తర్వాత తెలుస్తుంది. అజ్ఞాన దశలో ఇదంతా వేరుగా కనిపిస్తుంది. అంచేత బహిరివోద్భూతం అన్నారు. ఇప్పుడు అజ్ఞాన దశలో ఇదంతా వేరేగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, జ్ఞాన దశలో మాత్రం ఇదంతా ఒకటే అనేటువంటి నిజం తెలుస్తుంది. అలాంటి దక్షిణామూర్తి స్తోత్రానికి మహావాక్యం వల్ల జ్ఞానం కలిగిన తర్వాత అద్వయం అంటే సర్వప్రపంచము సమూలంగా నశించింది కనుక ఆకాశము మొదలైన సర్వప్రపంచము కూడా ఆత్మస్వరూపంగానే భావిస్తే సచ్చిదానందాత్మకమైన పరబ్రహ్మము ఒక్కటే మిగిలింది. దాన్ని సాక్షాత్కురుతే అంటే ఏమని సాక్షాత్కారం? ఎదురకుండా కనిపిస్తుంది బ్రహ్మని కాదు, అహం బ్రహ్మాస్మి, అది నేనే అయ్యున్నాను అనే భావం. ఇక్కడ స్తుతి అనేది కూడా సర్వసమర్పణం తప్ప వేరే వాడికి కాళ్ళు పుచ్చుకుని నమస్కారం చేయడం కాదు. అది నేనే అయ్యున్నాను అని తెలుసుకోవడమే మోక్షం అంటే. ఇది వేదాంతాల్లో నమస్కారం అంటే స్వాత్మత్వేన జానామి, ఆ బ్రహ్మ వస్తువు నేనే అని గుర్తిస్తున్నాను అంతే తప్ప నేను ఆయనకి నమస్కారం చేస్తున్నాను అంటే ఆయన వేరు నేను వేరు అవుతాం, అప్పుడు అద్వైతం పోతుంది. మరి ఇంకొక ప్రశ్న కూడా ఉంది. అలా చెప్పినప్పుడు నేనే అని తెలుసుకుంటున్నాను అన్నావు కదా, ఆ తెలుసుకోవడం అనే జ్ఞానం ఒకటి ఉంది కదా బ్రహ్మ కంటే వేరుగా, అప్పుడు మాత్రం మీ అద్వైతం ఎలా నిలబడుతుంది అని అడుగుతాం. నేను అది నేనే అయ్యున్నాను అని తెలుసుకోవడం రెండున్నాయిగా.
అంటే బ్రహ్మ వస్తువుతో పాటు అఖండ సాక్షాత్కారము అనే విషయం కూడా ఉంది కదా, అప్పుడు నీ అద్వైతం ఎలా ఉంది అని అడిగే ప్రశ్నలు ఉన్నాయి. వాటికి సమాధానాలు ఏమిటి అని అంటే, మనకి పూర్వం నీటిని శుద్ధి చేయడానికి ఇండుపుకాయలను వేసేవాళ్ళం. ఓ బిందులో బాగా మలినంతో మట్టితో ఉన్న నీరు ఉంటే దానిలో ఎండుపుకాయ వేసేవాళ్ళం. అది కటక రజస్సు అంటారు. అది దానిలో వేస్తే అది ఆ మట్టిని విరక్కొడుతుంది. శుభ్రమైన నీరు వేరేగా ఉంటుంది, మట్టి అంతా వేరేగా పోతుంది, అంతా అయిపోతుంది. మరి ఈ వేసిన ఈ ఇనుపకాయ ఏమవుతుంది, ఇది ఉందా లేదా అంటే ఇది కూడా కరిగిపోతుంది దానిలోనే, ఇది వేరేగా ఉండదు. అలాగే ఆత్మసాక్షాత్కారం కలిగిన తర్వాత అవిద్యనంతటినీ పోగొట్టి తను కూడా స్వయంగా నశించిపోతుంది. చిట్ట చివరికి బ్రహ్మ ఒకటే మిగులుతుంది, ఇంకేం మిగలదు. అప్పుడు అద్వైతం నిలబడుతుంది. దాన్ని అలాగా కటకరేణువు అంటే ఎండుపుకాయ లాంటిది, దానిలో ఉండే మాలిన్యాన్నంతటినీ పోగొట్టి చివరికి తను కూడా ఎలా నశించిపోయి దానిలో లీనమైపోతుందో అలాగే ఈ బ్రహ్మ సాక్షాత్కారం కూడా వేరేగా నిలబడదు, బ్రహ్మరూపమే అయిపోతుంది. అధిష్టానావశేషో హి నాశ కల్పిత వస్తున. మరొక ప్రశ్న ఒకటి ఉంది. ఈ ప్రపంచము అన్నారు, ప్రపంచం ఎక్కడ కల్పింపబడింది అంటే బ్రహ్మయందు. బ్రహ్మయందు కల్పింపబడిన ప్రపంచం నశించింది అన్నారు. ఆ నాశం ఒకటి ఉందిగా, బ్రహ్మవస్తువు ఒకటి, దీన్ని కల్పించిన ప్రపంచ నాశం ఒకటి, రెండున్నాయిగా. అద్వైతం ఎలాగా అని అంటే ఆ నాశం అంటే ఏంటండి అర్థం? బ్రహ్మే. ఇక్కడ ఫలానా వస్తువు పెట్టాం, ఇది తీసేసాం, అది తీసేసిన వస్తువు తీసేసిన తర్వాత ఏం మిగులుతుంది అంటే దీనికి అధికరణం మాట ఇదే మిగులుతుంది తప్ప అది తీసేయడం అనేటువంటిది ఒక కూర్చోదు కదా ఇక్కడ. అది తీసేస్తే మిగిలింది అధిష్టానమే మిగులుతుంది. అలాగే బ్రహ్మయందు ప్రపంచం కల్పింపబడితే ఆ ప్రపంచం లేదు అని మనం సాక్షాత్కారం చేత గుర్తించినప్పుడు చివరికి మిగిలేది బ్రహ్మమే మిగులుతుంది. ఇంక బ్రహ్మ తప్ప వేరే వస్తువు ఏమి ఉండదు అక్కడ. దాని ఎందో బ్రహ్మ ప్రపంచం లేకపోవడం అంటే అదే బ్రహ్మే, దాని యందు ఈ సాక్షాత్కారము అంటే అది బ్రహ్మే. ఇవన్నీ కూడా బ్రహ్మ కంటే వేరేగా ఉండవు అని అద్వైత సిద్ధాంతంలో మనకి రహస్యాలుగా చెప్తాం. అంచేత స్వాత్మానమేవ అద్వయం, రెండవ వస్తువు లేని తన స్వరూపంగానే సాక్షాత్కరిస్తారు అని అంటే తన్ని తానుగానే గుర్తిస్తారు, సచ్చిదానందక పరబ్రహ్మస్వరూపంగానే భావిస్తారు. దాన్ని ఏమంటారు? అనుభవతి అనే దానికి అర్థం ఏమిటి అంటే ఇదివరకు బ్రహ్మమే, ఇప్పుడు బ్రహ్మే. ఇది వరకు అజ్ఞానం అనే ప్రతిబంధం అడ్డం పడింది, ఇప్పుడు ఆ ప్రతిబంధమాన్ని తొలగించేశాం, ఇప్పుడు అనుభవం వచ్చింది. ఆత్మానుభవము అనే మాటకు అర్థం ఏమిటి అంటే నేను ఆత్మనే అనేటువంటి భావం కొత్తగా వచ్చింది కాదు, తాను ఆత్మే అయ్యున్నప్పటికీ తనకి చుట్టూ అజ్ఞానం అనే ఆవరణం ఉండటం వల్ల నేను ఆత్మను కాదు అనే భ్రాంతి ఉంది. ఆ భ్రాంతి ఎప్పుడైతే తొలగిపోయిందో అప్పుడు నేనే అనే నిజాన్ని గుర్తించాడు. దీనికి అనేక కథలు చెబుతూ ఉంటారు. దశమ పురుష కథ అని 10 మంది స్నానానికి వెళ్ళారని అందరికీ ప్రసిద్ధమైన కథ. 10 మంది స్నానానికి వెళ్ళారట శిష్యులు, వచ్చారు, స్నానాలు చేశారు, వచ్చారు, లెక్కెట్టుకున్నారు. పక్క వాళ్ళందరినీ లెక్కపెట్టి తమ్ముడుగురే వచ్చారండి, 10వ వాడు పోయాడండి అని వీడు గోల పెట్టేట గురువు దగ్గర.
చెబితే మళ్ళీ లెక్కెట్టన్నట్టు, మళ్ళీ వాడు అలాగే లెక్కెట్టాడు. లెక్క పెడితే మళ్ళీ 9 వస్తున్నారు తప్ప 10వ మంది రాలే. అప్పుడు ఆయన అన్నాడు దశమస్త్వమసి అని, ఆ 10వ వాడు నువ్వే రా అబ్బాయి అని. 10వ వాడు నేనే అంటే ఆయన చెప్పినంత మాత్రాన్ని వీడికి తెలిసిందా అంటే వీడు లెక్కెట్టుకుని ఆ దశమో అహమస్మి, ఆ 10వ వాడిని నేనే అయ్యున్నాను అని వీడు అనుకుంటే అప్పుడు వీడి భ్రాంతి పోతుంది. అంటే ప్రాసెస్ ఏమిటి అంటే ముందు పరోక్ష విజ్ఞానం, తర్వాత అపరోక్ష అనుభూతి. మొట్టమొదట్లో అవిద్య, అజ్ఞానం, అజ్ఞానం వల్ల ఏదో రకరకాలైన కల్పనలు, అది పోయాడు అనే భ్రాంతి. తర్వాత గురు ఉపదేశం చేత 10వ వాడు నువ్వే అయి ఉన్నావు అనేటువంటిది పరోక్ష ఉపదేశం. తర్వాత వీడంత అనుభవంతో నేనే 10వ వాడిని, అమ్మయ్య అందరం వెళ్ళిన వాళ్ళందరం వచ్చాం, నాకేం భయం లేదు అనేటువంటి శోక నివృత్తి, శాశ్వత ఆనందావాప్తి. ఈ వరుసవి విద్యారణ్యులు మరి ఎదర గ్రంథంలో విద్యారణ్య స్వాముల వారి గురించి చెప్తారు కదా, అప్పుడు అందరికీ చెప్తారు మీకు అందరికీ. విద్యారణ్య స్వాముల వారు వేదాంత పంచదశి అని గ్రంథం రాశారు, అద్భుతమైన గ్రంథం. సమస్త వేదాల యొక్క సారం, వేదాంతముల యొక్క సారం అంతా పిండీభూతంగా విద్యారణ్య స్వాముల వారు అందించారు ఆయన మనకి వేదాంత పంచదశి గ్రంథం. దానిలో ఇవన్నీ చెప్తారు. అవిద్య, ఆవరణము, విక్షేపము, పరోక్ష జ్ఞానము, అపరోక్ష జ్ఞానము, దుఃఖ నివృత్తి, శాశ్వత ఆనంద ప్రాప్తి అనేది 7 మెట్లుగా వేదాంతానికి ప్రక్రియలు చెప్తారు. ఈ పరోక్ష జ్ఞానము అంటే నువ్వే అయ్యున్నావు అని. తర్వాత అహం బ్రహ్మాస్మి అనేది అపరోక్ష అనుభూతి. ఆ అనుభవం అదే ఎస్ సాక్షాత్ కురుతే అనే దాని అనుభవాన్ని పొందుతారు. దాన్నే సాక్షాత్కారము అంటారు. ఎదరవాడు చెప్పిన దాన్ని సాక్షాత్కారం అనరు.